పెట్టుకో, ఆడ పెట్టుకో అన్న, ఆడ పెట్టుకో ఒకసారి. సంవత్సరం నుండి నడుస్తారంటే ఎంతమందిని మోసం చేస్తారు? ఆంధ్ర నుండి వచ్చి తెలంగాణలో. ఆడ పెట్టుకో నువ్వు ఒకసారి పో, ఆడ పెట్టుకో. బండి నెంబర్ది ఇదేనా బండి? బండి నెంబర్ది సంవత్సరం నుండి. ఇంకెక్కువ సీరియస్ అవుతుంది బాబాయ్, పోతే మీ ఇష్టం, పోతే పోరు కానీ.
బండి వీడియో.
చెప్పినట్టు కాదు, నువ్వేం తీస్తాను?
వాళ్ళు చెప్పు.
వాళ్ళు చెప్పుడు వీళ్ళు చెప్పుడు పోలీసు వాళ్ళు వస్తారట.
వీడియో తీస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు.
ఆల్రెడీ వస్తారు, ఆల్రెడీ ఫోన్ చేసిన. ఆగు.
ఫోన్ చేసిల్లట ఆనందం మళ్ళీ ఆయన మీకు జేబులో సన్న బియ్యం.
కాదురా, ఇప్పుడు మీ ఇంటికి వచ్చి అడిగిండా?
మా ఇంటికి వచ్చి అడిగిండు, జేఎస్ఆర్ బియ్యం అని చూపించిండు.
ఆ,
చూపిస్తే ఎంత అని నేను అడిగిన, అడిగితే 7,000 అన్నాడు.
ఉమ్,
7,000 అంటే 7,000 కన్నా 6,000కు వస్తుందని నేను అడిగిన.
ఆ,
అన్న మా అమ్మ వాళ్ళు ఉంటే తీసుకుందానన్న, మా అమ్మ వాళ్ళు లేరనగానే వెళ్ళిపోయిండు.
ఆ. అప్పటికే ఇంతకుముందు
అప్పటికే ఇంతకుముందు సంవత్సరం కింద అమ్మిన ఆయనే ఏం బియ్యం అని వచ్చి చూసి అప్పుడు కోస్తే అప్పుడు దొడ్డు బియ్యం అని తేలింది. ఈ అంతలో నేను అన్నం తినేటోడిని బయటకు వచ్చి చూసిన, చూస్తే దొడ్డు బియ్యం అని తెలిసింది.
ఓవరాల్గా జరిగిన స్టోరీ ఇది.
అంతే. పొట్టు పోతిస్తారు అట్లా ఏం లేవు. ప్యాకింగ్ ఒకటే జేఎస్ఆర్.
వీళ్ళిద్దరు అడుగు నిలబడిపో. వాళ్ళని అడుగు ఫస్ట్. వాళ్ళని అడగండి ఫస్ట్, అడిగిన దగ్గర
ఆయన జేబులో కూడా మన జేఎస్ఆర్ బియ్యం
ఈ జేబులో సన్నవి ఉన్నాయి సార్, సన్నాయి చూపెట్టి దోడి ఇస్తారు.
అన్నయ్య చూపెడుతున్నారు.
నన్ను మోసమైన
జైల్లో చూడండి.
అటు సైడ్ పారబోసారు సార్, అక్కడ సన్న బియ్యం అటు సైడ్ పారబోసారు.
మొత్తం అయ్యేనా?
వాళ్ళు తింటారు.
దాదాపు ఒక 1 ఇయర్ నుండి నడుస్తుంది సార్. వీళ్ళు ఆల్రెడీ బాధితులు ఉన్నారు.
సంవత్సరం కింద అమ్మిరట వాళ్ళు.
అయితే ఏం లేదు, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో కొన్న వాళ్ళు, వాళ్ళు ఒక పిటిషన్ వేయండి, వీళ్ళని పోలీసులు తీద్దాం.
మీరు కొన్నారు కదా, పిటిషన్ వేయండి. మీరు కొన్న వాళ్ళు పిటిషన్ వేయండి.
అర్థమైంది కదా మీ అనేది?
అదే జేఎస్ఆర్ అని కంపెనీ పేరుతోనే
అదే అర్థమైపోయింది, ఈ దొడ్డు బియ్యమే.
దొడ్డు బియ్యం అమ్ముతారు. అరే బాబాయ్, ఇద్దరు రండి.
ఇంకో బట్ట ఆడు ఉండగా తెచ్చి రేసిందా?
ఏదండి
సార్ సార్ వస్తాను.
ఇగో వీళ్ళిద్దరు నిలబెట్టి నిలబెట్టి ఫోటో
ఇట్లా అండి, అక్కడ నిలబడండి.
నిలబడరు ఎవరు?
వీడియో
ఏమో మరి.
అక్కడ ఒకటి ఉన్నది కదా.
25, 25 బ్యాగులు.
ఉందా ఇక్కడ దగ్గర దగ్గర? ఆ నుంచి జగ్గయ్యపేట నుంచి అయితే ఈ అన్ని వేసుకురాలేరు మీరు. ఈడ ఏదో ఉంది కానీ పెద్ద నెట్వర్క్ ఏమి లేదు. నెట్వర్కే.
లేకుంటే గిన్నె ఎట్లా పట్టుకొస్తా?
మరి ఆ స్కూటీ స్టేషన్ పోతారా స్కూటీ?
5 సెకండ్లు వస్తే
కాకపోతే రెండు దెబ్బలు కొడతారు, వదిలేస్తారు అని అంటాడు.
ఎంత అయితే అది ఇక్కడ తెలియదు. మన ఇంటికి వచ్చిండే.
వీడిగా వీడు బుక్.
జేఎస్ఆర్ బియ్యం చెప్తే నా ఇంట్లో బియ్యం లేవు, నేను ఆలోచిస్తాను. ఎంత అంటే 7,000 అన్నాడు. 7,000 6,000 వస్తుంది అంటే వస్తుంది అన్న అంటే అమ్మ వాళ్ళు వచ్చారు.
కొన్నోడు కొంచెం.